హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మీతో నేను ఒక వీడియోని షేర్ చేసుకోవాలి అనుకుని షేర్ చేస్తున్నాను. ఇన్ని రోజులు నేను షేర్ చేయడానికి కారణం కూడా ఇదే అండి. మేము ఊర్లు ఊర్లు తిరుగుతూ ఉన్నాము, అవుటింగ్ ఇవన్నీ ప్లాన్ చేసుకున్నాం అనమాట. మరి ఇలాంటివి సమ్మర్ హాలిడేస్లో నేను ఎక్కడున్నానా అనుకుంటున్నారా? I think నేనైతే ఇది ఫారినే అనుకున్నాను వచ్చినప్పుడు. అంత బాగుందన్నమాట ఈ ప్లేస్. ఇది ఎక్కడో తెలుసా మీకు? ఊటీ అండి. చాలా బాగుంటుంది. మన పక్కనే తమిళనాడే ఇది కూడా. చాలా అంటే చాలా బాగుంది. అసలు నేనైతే అమెరికాలో ఎక్కడో ఉన్నట్టు ఫీల్ అనమాట నాకైతే. ఆ ఇండివిజువల్ హౌస్లో, ఆ తర్వాత మేడ ఉండదు దీనికి, ఆ బాల్కనీ ఇవన్నీ చూస్తే నాకు ఈ కట్టుండే మోడలు డిజైన్స్ చూస్తూ ఉంటే నేను ఎప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉంటాను అమెరికన్ వీడియోస్. మరి అలాంటి వీడియోస్లో చూసినప్పుడు ఇండివిజువల్ హౌస్లు ఇలాగే ఉంటుందండి. మరి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటికి ఒక కారు ముందు పెట్టడం అలా ఎంత బాగుంటుంది చెప్పండి. మరి ఇలాంటి వెకేషన్ని మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే మేకి ప్లాన్ చేసుకోండి ఫ్యామిలీతో పాటు. సూపర్ అంటే సూపర్ ప్లేస్. ఇలాంటి ప్లేస్కి వచ్చే ముందు నేను వీడియోని ఎలా వచ్చాను అని షేర్ చేద్దాము అనుకున్నాను, కానీ నాకు ఆ రోజు ట్రైన్కి టైం అయిపోయి హడావుడి హడావుడిగా వచ్చేసామండి. ఆ తర్వాత షూట్ చేస్తుంటే బాగుండు కదా, ట్రైన్ జర్నీ అంతా కూడా షూట్ చేస్తుంటే బాగుండు కదా అనుకున్నాను. ఎటు ఉందిలేండి, మనం వెళ్ళేటప్పుడు షేర్ చేస్తే అయ్యింది. ఎలా వచ్చామో అలానే మళ్ళీ షేర్ చేస్తాను. అలానే వచ్చామన్నమాట మళ్ళీ మేము వచ్చేటప్పుడు కూడా. మరి మీరు అర్థం చేసుకోండి, నెక్స్ట్ ఇలాంటి ఒక ప్లేస్లో లైఫ్ని లీడ్ చేయాలంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో అంత లక్కీస్ అయితే మనం కా నేను కాదు, మేబీ మీలో ఎవరైనా కూడా అయి ఉండొచ్చు. మేబీ మీకు ఇలాంటి ప్లేస్లో ఒక హౌస్ ఉంటే ఎంత బాగుంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అసలు ఆ లైటింగ్ అయినా సరే ఎంత గ్రీనరీతో చాలా అంటే చాలా బాగుంది. మరి ఇలాంటి ప్లేస్లో ఎలా దొరుకుతుంది, ఫుడ్ ఎలా ఉంది ఏంటి అనేసి నేను రియల్ వాయిస్తో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి.
మా ఇంట్లో వాళ్ళందరూ ఇప్పుడు మధు అన్నయ్య అందరు కలిసి ఇప్పుడు బజ్జీ బోండా సంథింగ్ ఏదైనా స్నాక్స్ తీసుకొని వచ్చేదానికి వెళ్ళున్నారు. చాలా టేస్టీగా ఉంది ఇక్కడ ఫుడ్ కూడా బాగుంది. యాక్చువల్లీ ఇది తమిళనాడు కదా, బాగానే ఉంది అన్నీ ఫుడ్ కానీ అన్నీ. కాకపోతే కేరళ హోటల్కి వెళ్ళామనుకోండి కొద్దిగా గుండు గుండుగా అనిపిస్తుంది అనమాట, అంటే కొద్దిగా లావుగా అనిపిస్తుంది రైస్. మిగిలినవన్నీ ఓకే, సాంబార్, చట్నీ, దోశ, మసాలా దోశ, వాటెవర్ చాలా బాగుంది. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఫుడ్ కూడా బాగుంది, టీ చాలా బాగుంది, టీ కాఫీ ఇవంతా చాలా బాగుంది. నేను యాక్చువల్గా ఎప్పుడూ హోటల్స్లో కానీ బయట వెళ్ళినప్పుడు టీ ఇలాంటివంతా ప్రిఫర్ చేయను. బట్ ఇక్కడ టీ అంటేనే స్పెషల్ కదా, సో దానివల్ల నేను టీ కొంచెం తాగాను, బాగానే ఉంది. ఆ తర్వాత నేను చాలా తిన్నాను. అందులో పూరి తిన్నాను, మసాలా దోశ, తర్వాత ఇడ్లీ, పొంగల్, బిర్యానీ. బిర్యానీ నాకు అంత నచ్చలేదు, మీల్స్ చాలా బాగుంది. నెక్స్ట్ బజ్జీ, బోండా, వడ, ఆ తర్వాత బేల్పూరి, ఆ తర్వాత ఇంకేం తిన్నాను, చీజ్ ఆమ్లెట్, ఆమ్లెట్, ఆ తర్వాత చీజ్ మ్యాగీ, అన్నీ బాగుంది, పర్లేదు, మంచి టేస్ట్ ఉంది. బాగా ఇలా అంటే టేస్ట్ అంటే మన నోటికి అప్పటికప్పుడు వేడి వేడిగా చల్లగా ఉంది వెదరు, అస్సలు ఎండ అనేదే లేదు. ఇప్పుడు మే నెల కానీ ఎండ అనేది అస్సలు లేదనమాట. దీంతో పాటు వెదరు చాలా కూల్గా ఉండేలోపు మనకి వేడిగా ఏం తిన్నా అంత టేస్టీగా అనిపిస్తూ ఉంది. ఇంకా ఏమున్నా ఎట్లున్నా తినాలి అనేలాగా అనిపిస్తుంది. మేబీ నేను చెప్తున్నాను బాగానే ఉంది, ట్రస్ట్. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ రూమ్స్ కానీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి, బాగా నచ్చింది నాకు. నేను ఫుల్ సాటిస్ఫై అయ్యాను. ఇంత దూరం వచ్చాం కదా, సాటిస్ఫాక్షన్ లేకుండా వెళ్ళిపోతే ఏం బాగోదు. ఫుల్ అండ్ ఫుల్ చాలా బాగుంది. బెస్ట్ విజిట్ అనొచ్చు సమ్మర్కి. కానీ సమ్మర్కి వచ్చేదే బెస్ట్, ఎందుకంటే మనం ఎండల్లో ఉంటాం మన ఊర్లో. బట్ ఈ టైం టైంలో ఇక్కడ వచ్చున్నాం అనుకోండి బాగుంటుంది. మన ఊర్లోనూ చలిగా ఉండి ఇక్కడ చలిగా ఉంటే అదేమంత అనిపించదు. కానీ మే నెలలో మనకు అక్కడ ఎండగా ఉండి ఇక్కడ చలిగా ఉందంటే it's a different కదా. సో దానివల్ల బెస్ట్ విజి విజిట్ చాలా అంటే నాకు ఓకే అనిపిస్తూ ఉంది, వర్త్, నేను పెట్టిన మనీకి ఓకే అనిపిస్తుంది. కానీ స్టేయింగ్ కోసం పర్ డేకి ఎయిట్ థౌజండ్ అట్లా అవుతా ఉంది. సో కామన్, ఇంకేం చేయలేము, ఇన్ఫ్లేషన్ అలాగుందనమాట, ఏం చేయలేము కదా. పర్లేదు, నాకు మాత్రం బాగా నచ్చింది. ఎవ్రీ ఇయర్ ఎక్కడికో ఒక అవుటింగ్ వెళ్ళాలి. రోజు ఇంట్లోనే రొటీన్ లైఫ్లో ఉండేదానికన్నా డిఫరెంట్ లైఫ్ లీడ్ చేయాలి. అది just two to five days లోపే మనం ఆ లైఫ్ని లీడ్ చేయ చేయగలము, అంతే తప్ప మళ్ళీ మన రొటీన్ లైఫ్లోకి మనం వెళ్ళిపోతాము. ఇలాంటివన్నీ కొద్ది కొద్దిగా చూడాలి, బయట ప్రపంచానికి రావాలి, అది నాకు బాగా ఇష్టం అన్నమాట. సో అట్లా వచ్చాను, నాకు బాగా నచ్చింది. మీలో ఎవరైనా ఊటీకి రావాలనిపిస్తే షూర్గా రండి, మంచిగా ఎంజాయ్ చేయండి.
త్రీ టు ఫోర్ డేస్ ఇక్కడే స్టే చేసేలాగా ఉండాలి. వచ్చిన రోజు కౌంట్ రాకూడదు, వెళ్ళే రోజు కౌంట్ రాకూడదు. నాకు మాత్రం అలానే ఇష్టం అవుతుంది. ఈవెన్ నేను తిరుమలకి వెళ్ళినా కానీ నేను వచ్చిన రోజు కౌంట్ ఉండదు, రెండో రోజు మూడో రోజు ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ ఎటు వచ్చేస్తాను. ఖచ్చితంగా ఆడ టూ డేస్ నేను స్టే చేయాలి. నాకు అలాగే ఇష్టం. రూమ్ తీసుకున్నామంటే ఒక రోజు ఎక్స్ ఎక్స్టెండ్ చేసుకుంటాను. I think నేను ఎట్లా ఫీల్ అవుతానంటే ఏదో వెళ్ళామా వచ్చామా అనేది కాకుండా అక్కడ ఎన్వైర్న్మెంట్ని ఎంజాయ్ చేయాలి. ఆడ ఫుడ్ కానీ what ever ఏదైనా సరే మంచిగా ఎంజాయ్ చేయాలి. అది నాకు బాగా ఇష్టం అవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్గా తినాలనుకుంటాను అంతే. మీరు కూడా రండి, ఎంజాయ్ చేయండి.
మేము వన్ మంత్ బిఫోర్గానే ఒక హోటల్ బుక్ చేసుకున్నాం. మా మ్యారేజ్ అయిన కొత్తలో హనీమూన్కి వచ్చినప్పుడు కూడా ఆ హోటల్లోనే స్టే చేసామన్నమాట. సో ఆ హోటల్లో ఏదో వర్క్ జరుగుతూ ఉందని అలా క్యాన్సిలేషన్ జరిగింది. సో అది క్యాన్సిల్ అయ్యేలోపు మేము ఇది బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకేదో ఒకటి కదా అనేసి బుక్ చేస్తే చూ సూపర్గా ఉందన్నమాట. ఇది కూడా బాగా నచ్చే బుక్ చేసుకున్నాం. కానీ ఇక్కడ ఏమంటే ఫుడ్ కొంచెం అట్లా బయట వెళ్ళి తినాలన్నమాట. సో లేదు అంటే మనం ఆర్డర్ ఇస్తే ఇక్కడ వస్తుంది. It's okay fine, ఏదైనా ఓకే, అంతా మన మంచికి జరిగిందని నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఈ ఏరియా హోటల్ మొత్తం చాలా బాగుంది, మాకు నచ్చిందనమాట ఈ రూమ్స్ ఇక్కడ స్టే చేయడానికి కూడా. It's okay friends, దీని ఫర్దర్ వీడియోస్ నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. Then friends, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care, bye.